భయంకరమైన ఉరుములు మెరుపులతో వర్షం పడుతుంటే మట్టి మనుషులైన అత్తాకోడళ్ళు శారదా, anamika ఆ వర్షాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా పొలం వైపు ఒకరు ముందు ఒకరు వెనక పరిగెడుతూ ఉంటారు. ఇద్దరూ వర్షంలో పూర్తిగా తడిసిపోయారు.
నా మాట ఇనుకోళ్ళ, ఇప్పుడు ఇద్దరం వర్షంలో తడుతూ మొక్కజొన్న పొలం దగ్గరికి వెళ్ళినా చేసేది ఏం ఉండదు. ఏమున్నా లేకపోయినా కోతకొచ్చిన మొక్కజొన్న పొలాన్ని చూడకుండా నేనుండలేనత్తయ్య. మీ మాట విని రాత్రి నుంచి ఎంతో ఓపికతో ఉన్నాను. ఇప్పుడైతే నా వల్ల కాదు. మీరే కాదు, మావయ్య ఆయనొచ్చి చెప్పినా సరే నేను వినను. నన్ను మొక్కజొన్న పొలం దగ్గరికి వెళ్ళనివ్వండి అత్తయ్య. వెళ్ళనివ్వకుండా నేనెక్కడ పట్టుకున్నానే నిన్ను? రాత్రి నుంచి ఎంత భయంకరంగా వర్షం వస్తా ఉంది. మన మొక్కజొన్న పంట పూర్తిగా మునిగిపోయి ఉంటదని ఎంతో చెప్తున్నా. అయినా వినకుండా ఎందుకలా పరిగెడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా?
శారద మాటలు పట్టించుకోకుండా anamika మరింత వేగంగా పరిగెడుతూ మొక్కజొన్న పొలం దగ్గరికి వచ్చింది. కోతకొచ్చిన మొక్కజొన్న పంట పూర్తిగా పడిపోయి వరదలో మునిగిపోయింది. అది చూడగానే anamika గుండె ఒక్కసారిగా కొబ్బరికాయ పగిలినట్టు పగిలింది
అయ్యో దేవుడా!
అంటూ తలమీద కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆయాసపడుతూ శారద పొలం దగ్గరికొచ్చింది. వాన నీటిలో మునిగిపోయిన మొక్కజొన్న పంటను చూసింది. తన గుండె కూడా ముక్కలైపోయింది. గుండె నొప్పితో మొదలైంది
వాళ్ళ గుండెలో నొప్పి వస్తుంది. నేనిక బ్రతికేలా లేను. మీ మావయ్య, నా కొడుకు, పిల్లలు జాగ్రత్త కోడలా
అంటూ బాధతో గుండె మీద చేయి పెట్టుకుని అడ్డం పడిపోయింది
అయ్యో అత్తయ్య, అంత మాట అనకండి. ఏదోలా మిమ్మల్ని నేను కాపాడుకుంటాను
అంటూ దిక్కులు చూసింది anamika. అతి దారుణంగా పడుతున్న వర్షంలో ఆ చుట్టుపక్కల ఎవరూ కనిపించటం లేదు. కాని కొంచెం దూరంలో ఉన్న ఎడ్లబండి కనిపించింది.
కొంచెం ఓర్చుకోండి అత్తయ్య, మీకేమవ్వదు. నేను వెళ్ళి ఎడ్ల బండి తీసుకొస్తాను.
anamika క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ బండి దగ్గరికి పరుగున వెళ్ళింది. తన అత్తయ్యని కాపాడుకోవాలనే సంకల్పంతో బండిని లాగుతూ శారద దగ్గరికి తీసుకొచ్చింది. గుండె నొప్పితో అల్లాడిపోతున్న శారదని బండిలో పడుకోబెట్టింది.
కొంచెం ఓర్చుకోండి అత్తయ్య, విమానం కంటే వేగంగా మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను. పెద్ద పెద్ద డాక్టర్స్కి చూపిస్తాను. ఏది ఈ బండి మీద నన్ను విమానం కంటే వేగంగా తీసుకెళ్తావా కోళ్ళ? అవునత్తయ్య, మీరు ధైర్యంగా ఉండండి. నా మనవడి మనవరాలి పెళ్ళిలయ్యేంతవరకు నేను బ్రతికి ఉంటానని గట్టిగా సంకల్పించుకోండి అత్తయ్య. మీరు ఖచ్చితంగా బ్రతుకుతారు. చెప్పిన మాటలు చాలే కోళ్ళ, ముందు నన్ను ఇక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకునెళ్ళు.
అతి కష్టం మీద anamika ఎడ్లబండిని లాగుతూ టౌన్ వైపు వెళ్తూ ఉంటుంది. ఈ విషయం తెలియని తండ్రి కొడుకులు ప్రసాదు, రమేష్లు పిల్లలతో కలిసి కాల్చిన మొక్కజొన్నలు తింటూ ఉంటారు.
నాన్న, కాల్చిన మొక్కజొన్నల మీద లెమన్ రాసావు కదా, భలే టేస్ట్గా ఉన్నాయి. అవును నాన్న, చాలా అంటే చాలా బాగుంది. అమ్మ నానమ్మ కూడా ఉంటే భలే బాగుండేది. వాళ్ళు కూడా ఈ వేడి వేడి మొక్కజొన్నలు తినేవాళ్ళు.
మనవరాలా, ఆ అత్తాకోడళ్ళకి నేను కాల్చిన ఈ మొక్కజొన్నలు తినే అదృష్టం లేదులే, మళ్ళీ రాదు కూడా. కాల్చుకున్న మొక్కజొన్నలన్నీ మనమే తిందాం.
మనం నిన్న సాయంత్రం పొలం నుంచి వచ్చేటప్పుడు 5-6 మొక్కజొన్న కంకులు తీసుకురావడం మంచిదైంది నాన్న. లేకపోతే ఇంత వర్షంలో వేడివేడిగా తినడానికి ఏమీ ఉండేవి కాదు. అది సరే బాబు, రాత్రి నుంచి దారుణంగా పడుతున్న ఈ వర్షానికి మన మొక్కజొన్న పంట పూర్తిగా మునిగిపోయి ఉంటుందని ఎంత చెప్పినా వినకుండా ఈ అత్తాకోడలిద్దరు చూడ్డానికి వెళ్ళారు. అక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో కదా. మీరు పిల్లల్ని చూసుకుంటూ ఉండండి నాన్న, నేను వెళ్ళి చూసొస్తానులేండి. వద్దులే బాబు, నాకు తెలిసినంతవరకు మన అత్తాకోడళ్ళు ఈ వర్షానికి భయపడి పొలం దాకా వెళ్ళుండర్లే, ఊళ్ళోనే ఎవరో ఒకరింట్లో ఉండుంటారు. వాళ్ళ కోసం నువ్వు వెళ్ళి ఇబ్బంది పడ్డం ఎందుకు చెప్పు అని ప్రసాద్ చెప్తూ ఉండగా ఇంట్లో ఉన్న తన సెల్ ఫోన్ మోగింది. రమేష్ వచ్చి, హలో, ఎవరు? anamika హాస్పిటల్ నుంచి మాట్లాడుతూ ఉంటుంది.
నేనండి.
నేనంటే పేరు చెప్పు, మీ నాన్న పేరు పెట్టలేదా?
anamika.
anamika నువ్వా? సారీ, నేను గొంతుని పోల్చుకోలేకపోయాను. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? ఈ నెంబర్ ఎవరిది?
నేను టౌన్లోని హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నానండి.
హాస్పిటల్ నుంచా? ఏమైంది anamika? నువ్వు అమ్మ మొక్కజొన్న పొలం దగ్గరికి వెళ్ళారు కదా, ఇప్పుడు హాస్పిటల్ అంటున్నావు, ఏం జరిగింది?
వర్షపు నీళ్ళల్లో మునిగిన మన మొక్కజొన్న పంటని చూడగానే అత్తయ్యకి గుండె నొప్పి వచ్చిందండి. మీరు 25,000 రూపాయలు తీసుకుని రండి.
25,000? ఇప్పటికిప్పుడు 25,000 మనకి ఎవరిస్తారు anamika?
ముందు మావయ్యకి చెప్పండి. మావయ్య వెళ్ళి మర్యాద రామన్నతో మాట్లాడి డబ్బులు తీసుకొస్తాడు.
కానీ మనం ఇప్పటికే.
అవునండి, ఇప్పటికే ఆ మర్యాద రామన్న దగ్గర 2 లక్షల వరకు అప్పుందని తెలుసు. కానీ తప్పదు, మనం వెళ్ళి అడిగితే ఇవ్వడు, మామయ్య వెళ్ళి అడిగితే ఇస్తాడు. ఇద్దరూ మంచి మిత్రులు కదా, స్నేహధర్మం సహాయం చేయనిస్తుందిలేండి.
సరే anamika, నేను నాన్నకి చెప్తాను, నువ్వు అమ్మ దగ్గరే ఉండు, జాగ్రత్త. రమేషు ప్రసాద్ దగ్గరికి వచ్చి విషయం చెప్పాడు. తనలో సగభాగమైన భార్య శారదకి గుండె నొప్పి వచ్చిందని తెలియగానే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మర్యాద రామన్న ఇంటికి పరుగు పెట్టాడు. ఏమైంది ప్రసాదు, ఇంత వర్షంలో అంతలా తడుస్తూ వచ్చావు? ప్రసాద్ విషయం చెప్పాడు. మర్యాద రామన్న క్షణం కూడా ఆలోచన చేయకుండా డబ్బులిచ్చాడు. ప్రసాద్ ఆ డబ్బులు తడవకుండా జాగ్రత్త చేసుకుని ఆటోలో బయలుదేరాడు. రోడ్డు మీద బస్సు పంక్చర్ కావటంతో ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అప్పుడు ప్రసాదు అంత వర్షంలోనూ తన కాళ్ళనే నమ్ముకుని రన్నింగ్ చేశాడు. 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న హాస్పిటల్కి చేరుకున్నాడు. anamikaకి డబ్బులు అందచేశాడు. శారద ఉన్న రూంలోకి వెళ్ళాడు. నర్సుతో మాట్లాడుతున్న శారదని చూసిన తర్వాత అతని మనసు కుదుటపడింది. ఆ రోజు సాయంత్రం శారదని తీసుకుని ఇంటికొచ్చారు. anamika కమ్మని వంట చేసి అందరికీ పెట్టింది. కడుపు నిండా తిని పడుకున్నారు. ఇక మరుసటి రోజున,
అత్తయ్య, మీరింటి దగ్గరే ఉండండి. నేను, ఆయన, మామయ్య మొక్కజొన్న పొలం దగ్గరికి వెళ్తున్నాం. కోళ్ళ, ఇప్పుడు నాకు బాగానే ఉంది కదా, నేను కూడా వస్తానులే.
వద్దు శారద, నువ్వింటి దగ్గరే ఉండు, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను.
నీ ప్రేమ ఉండగా నాకేమవుతుంది చెప్పండి. ఇంటి దగ్గరే ఉంటాను, మీరెళ్ళేసి వచ్చేయండి. ఆయన వీళ్ళు ఏం చేస్తారు? వరదలో మన మొక్కజొన్న పంట మొత్తం నాశనం అయిపోయి ఉంటది. అది చూస్తే గుండె తరుక్కుపోతుంది. వద్దులేండి, ఇంటి దగ్గరే ఉండండి.
anamika అత్తగారు శారదకి నచ్చజెప్పి భర్తని మావయ్యని తీసుకుని మొక్కజొన్న పొలం దగ్గరికి వచ్చింది.
వరద వెళ్ళిపోయింది. కింద పడిన మొక్కజొన్న కర్రలకు కనిపిస్తున్న కంకుల్ని ముగ్గురూ కలిసి 3 సంచుల నిండా కోశారు. వాటిని నెత్తిన పెట్టుకుని చీకటి పడుతూ ఉండగా ఇంటికొచ్చారు. ఇంట్లో ఒక మూల పోశారు.
ఈ పంటతో మర్యాద రామన్న అప్పు మొత్తం తీరిపోద్దని ఎంతో ఆశపడ్డాను. కానీ దేవుడు ఇలా చేశాడు. ఆయన ఎలా చూసినా ఏం చేసినా భరించాలి, బ్రతకాలి. అత్తయ్య, నేను కంకులను కోస్తున్నప్పుడే బాగా ఆలోచన చేశాను. మీరందుకు ఒప్పుకోవాలి. ఇప్పుడు మన దగ్గరున్న ఈ మొక్కజొన్న పంటతో చిరు వ్యాపారం మొదలుపెట్టొచ్చు. తెలివితో మన దగ్గరున్న తక్కువ పంటతో వ్యాపారం చేసి అప్పు తీరుస్తానంటే నేనెందుకు ఒప్పుకోకుండా ఉంటానే? చెప్పు, ఏం చేద్దామంటావు కోళ్ళ? అత్తయ్య, ఇది ఎలాగో వర్షాకాలం, వేడిగా ఉండేవి తినటానికి చాలామంది ఇష్టపడతారు. రోడ్డు మీద కవర్ టెంట్ వేసుకుని కాల్చిన కంకులను, ఉడకబెట్టిన కంకులను అమ్మడంతో పాటు నోరూరించే వేడివేడి మొక్కజొన్న వడలు కూడా వేద్దామత్తయ్య.
శారద ఆ మాట విని సంతోషపడింది.
వారెవ్వా కోళ్ళ, నీ ఆలోచన బాగుంది. ఎవరికేది నచ్చితే దాన్ని మన దగ్గర కొనుక్కొని తింటారు కదా కోళ్ళ. అవునత్తయ్య.
ఇక మరుసటి రోజున అత్తాకోడలు కలిసి రోడ్డు పక్కన గుడిసె హోటల్ని తెరిచారు. anamika నిప్పుల పొయ్యి మీద కంకులు కాల్చుతూ ఉంటుంది. మరొక పొయ్యి మీద కొన్ని కంకుల్ని ఉడకబెడుతూ ఉంటుంది. ఇంకొక పొయ్యి మీద మొక్కజొన్న వడలు వేస్తూ ఉంటుంది.
రండి బాబూ రండి. చల్లని వర్షంలో వేడివేడి మొక్కజొన్న వడలతో పాటు కాల్చిన కంకులు, ఉడకబెట్టిన కంకులు సిద్ధంగా ఉన్నాయి. రండి బాబూ రండి
అంటూ పిలవటం మొదలుపెట్టింది. రోడ్డు మీద వెళ్తున్న వాహనదారులు మొక్కజొన్న వడల కమ్మని వాసనకి తట్టుకోలేక anamika దగ్గర తినటం మొదలుపెట్టారు. అలా భాస్కర్ అనే వ్యక్తి ముందుగా ఒక ప్లేట్ తిని చూద్దామని తిన్నాడు. ఆ తర్వాత ఇంకొక ప్లేట్ వడ తింటూ దాదాపుగా 10 ప్లేట్ల వడలు తిన్నాడు. అత్తాకోడలు అతని వైపు అయోమయంగా చూస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చాడు. నిజం చెప్తున్నానమ్మా చెల్లెమ్మ, ఈ మొక్కజొన్న వడలు చాలా బాగున్నాయి. ఒక 3 ప్లేట్లు మా పిల్లల కోసం కట్టివు తల్లి.
సరే అన్నయ్య.
anamika చకచకా 3 ప్లేట్ల మొక్కజొన్న వడలు కట్టించింది. డబ్బుల లెక్క చెప్పింది. భాస్కర్ ఆ డబ్బులు ఇచ్చేశాడు. ఇలా చూడు చెల్లి, నేను రోజూ వస్తాను. నాకు 13 ప్లేట్ల వడలు కావాలి, మరిచిపోవద్దు. రేపొచ్చి కొంచెం డబ్బులు అడ్వాన్స్గా ఇస్తాను. ఆ మాట విని అత్తాకోడళ్ళు చాలా సంతోషపడ్డారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తాకోడళ్ళు మొదలుపెట్టిన ఈ వర్షంలో మొక్కజొన్న వ్యాపారం విజయవంతంగా సాగుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. డబ్బులు పొదుపు చేసి ప్రసాద్తో ఇచ్చి మర్యాద రామన్న దగ్గరికి పంపించారు. ప్రసాద్ ఇచ్చిన అప్పు డబ్బుల్ని రామన్న లెక్క చూసుకుని వాళ్ళ మధ్య ఉన్న అప్పుపత్రాన్ని చించేశాడు. సంతోషంగా ప్రసాదు ఇంటికి తిరిగొచ్చాడు. అలా అత్తాకోడలు కలిసి రోడ్డు పక్కన వర్షాకాలంలో మొదలుపెట్టిన మొక్కజొన్న వ్యాపారం వాళ్ళకి ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ విధంగా anamika కుటుంబం ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఇంటి దగ్గరే మట్టి బొమ్మలు చేసుకుంటూ జీవించే అత్తాకోడళ్ళకి ఒక రోజున అద్దిరిపోయే ఆలోచనొచ్చింది. ఇద్దరి ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి.
అత్తయ్య, నాకొక బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది అత్తయ్య. నాకు కూడా మన బతుకులు మార్చే గొప్ప ఆలోచన వచ్చింది కోళ్ళ. అత్తయ్య, ముందు నాకొచ్చిన ఐడియాని చెప్తాను. లేదు కోళ్ళ, వయసులో పెద్దదాన్ని నేనే కదా, కాబట్టి నేనే ముందు చెప్తాను. లేదత్తయ్య, నేనే చెప్తాను. నేను చెబుతానులే కోళ్ళ, రోజు రోజుకి నేనంటే నీకేమాత్రం మర్యాద లేకుండా పోతుంది. ముందు నోరు మూసుకొని నేను చెప్పింది నువ్వు.
శారదా, anamika ఇద్దరూ వాదించుకుంటూ ఉండగా ఎడ్లబండిలో మట్టిని తీసుకుని తండ్రి కొడుకులు ప్రసాదు, రమేషు ఇంటికొచ్చారు. నేనంటే నేను అంటూ వాదించుకుంటున్న అత్తాకోడలిద్దరినీ చూశారు. ఏం అత్తాకోడలరా బాబు, ఎప్పుడు చూడు ఏదో ఒక విషయంలో గొడవ పడతానే ఉంటారు. ఏదైనా ఉంటే మాట్లాడుకోమని ఎంత చెప్పినా వినిపించుకోరు. అయినా ఇది మనకి కొత్త కాదులే నాన్న, వాళ్ళ గొడవ వాళ్ళది, మన పని మంది. ఇప్పుడు ఈ మట్టిని ఎక్కడ పోద్దాం? ఎక్కడా వద్దులే బాబు, బండిలోనే ఉంటుందిలే. అత్తాకోడళ్ళు అవసరం ఉందని చెప్పినప్పుడు పోద్దాంలే. anamika, మాకు అన్నం పెట్టిన తర్వాత మీరు మళ్ళీ గొడవ పెట్టుకోండి.
వస్తున్నానండి, మీరు కాళ్ళు చేతులు కడుక్కొని రండి.
రమేషు ప్రసాదులు ఇంట్లోకి వెళ్లారు.
అత్తయ్య, నేను వెళ్ళి అన్నం పెట్టేసి వస్తాను. కోళ్ళ, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, మనం మట్టితో వినాయకుడిని తయారు చేసుకుని అమ్మితే బాగుంటుంది కదా. నాకు ఆ ఆలోచన వచ్చింది. చాలా బాగుంది అత్తయ్య మీకు వచ్చిన ఆలోచన. సరే, అలాగే చేద్దాం. ఎంతకే నీకు వచ్చిన ఐడియా ఏంటో చెప్పు. వినాయకుల్ని నిలబెట్టే కొన్ని కాలనీ పెద్దవాళ్ళు ఉంటారు కదా అత్తయ్య, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మట్టి గణేషుల్ని తయారు చేస్తామని చెప్పి వాళ్ళకి ఎలా కావాలో తెలుసుకుని అలా తయారు చేద్దామనే ఐడియా వచ్చింది అత్తయ్య. రెండు బాగానే ఉన్నాయిగా.
రమేషు ప్రసాదు ఇంట్లో తినటానికి కూర్చున్నారు. anamika, అన్నం పెట్టడానికి వస్తున్నావా లేదంటే మేమే పెట్టుకుని తినాలా?
వస్తున్నానండి.
anamika ఇంట్లోకొచ్చింది. తండ్రి కొడుకులకు అన్నం పెట్టింది. ఇద్దరూ తింటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం మనవడు హరీషు తన క్లాస్ టీచర్ అంజలిని తీసుకుని వచ్చాడు. అత్తాకోడలు శారద, anamika ఇంటికొచ్చిన అంజలి టీచర్ని గుర్తుపట్టి ఒక కుర్చీ వేశారు. అంజలి ఒక క్లాస్ టీచర్ మాత్రమే కాదు, టౌన్లోని ఒక కాలనీకి ప్రెసిడెంట్ కూడా.
తమరెందుకు వచ్చారు మేడము? కబురు పంపిస్తే మేమేం వచ్చేవాళ్ళం కదా. అవసరం నాది కనుక నేను రావడమే కరెక్ట్ శారదా గారు. మేడం, నన్ను గారు గేరని పిలవబాకండి, శారదా అని పిలవండి. అలా పిలిస్తేనే మనిద్దరికి మంచిది మేడం గారు. ఈ మర్యాద మీ వయసుకిస్తున్నాను శారదా గారు. నానమ్మ, మా క్లాస్ టీచర్ మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్తే మన ఇంటికి తీసుకొచ్చాను. చెప్పండి మేడం గారు, ఏమిటా ముఖ్యమైన విషయం? మట్టి బొమ్మలు చేసే మీరు అదే మట్టితో ఒక 100 వినాయకుల్ని తయారు చేసి మాకివ్వండి. మేము వినాయకుని పండుగ రోజున అందరికీ పంచిపెడతాం.
ఆ మాట విని అత్తాకోడలిద్దరూ సంతోషపడతారు. అంజలి కొంత డబ్బు తీసి వాళ్ళకిచ్చి వెళ్ళిపోతుంది. అత్తాకోడలు ఆలస్యం చేయకుండా మట్టి వినాయకుల్ని తయారు చేయటం మొదలుపెట్టారు. అలా వారం రోజుల్లో అత్తాకోడలిద్దరూ 100 మట్టి వినాయకుల్ని తయారు చేశారు.
అంజలి మేడంకి కబురు పెట్టారు. ఒక ట్రక్కు తీసుకొని అంజలి శారద వాళ్ళ ఇంటికొచ్చింది. మట్టితో అందంగా తయారు చేసిన వినాయకుల్ని చూసి అంజలి ఎంతో మురిసిపోయింది.
వారెవ్వా అత్త కోడళ్ళు, మట్టి వినాయకుల్ని భలే ముద్దుగా తయారు చేశారు. జీవకళతో మెరిసిపోతున్నాయి. మిగతా డబ్బుల్ని తీసుకోండి.
అత్తాకోడళ్ళు ఆ డబ్బుల్ని తీసుకుని మట్టి వినాయకుల్ని ట్రక్కులో పెట్టారు.
మీకు తెలుసు కదా, మనం కాలనీ పెద్దవాళ్ళ తరపున పెద్ద ఎత్తుగా వినాయకుడిని పెట్టి భారీగా ఖర్చు చేసి గణేష్ ఉత్సవం చేస్తామని. అవును మేడం. anamika, ఈసారి మట్టి వినాయకుడిని పెట్టి పర్యావరణ పరిరక్షణలో భాగం పంచుకోవాలని అనుకుంటున్నాం. అందుకు మీరు అందమైన చక్కని వినాయకుల్ని తయారు చేయాలి. మీ వల్ల అవుతుందా లేదా? బాగా ఆలోచించుకుని చెప్పండి. అవుతుంది మేడం. ఇక ఆలస్యం చేయకుండా పెద్ద మట్టి వినాయకుణ్ణి తయారు చేసే పనిని మొదలుపెట్టేయండి. అలాగే మేడం.
అంజలితో డబ్బుల విషయం మాట్లాడుకుంటారు. అంజలి ట్రక్కులో 100 మట్టి వినాయకుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అత్తాకోడళ్ళు పెద్ద మట్టి వినాయకుడిని తయారు చేస్తూ ఉంటారు. ప్రసాదు రమేష్లు వాళ్ళకి చేతనైన సహాయము చేస్తూ ఉంటారు.
అత్తయ్య, మన అదృష్టం ఈ వినాయకుడితో ముడిపడుంది. అవును కోళ్ళ, మనం ఈ మట్టితో అంజలి మేడం చెప్పినట్టుగా వినాయకుడిని తయారు చేయగలిగితే మనల్ని అదృష్టం వరిస్తుంది కోళ్ళ.
మీ అత్తాకోడలు ఏం మాట్లాడుతున్నారో నాకే అర్థం కావట్లేదు.
ఈ మట్టి వినాయకుణ్ణి మనం చక్కగా అందంగా చేయగలిగితే అంజలి మేడమే తనకు తెలిసిన వాళ్ళకి మన గురించి చెప్తారు. అప్పుడు మన దగ్గరికి మాకు కూడా మట్టి వినాయకులు కావాలని చాలామంది వస్తారు కదా, డబ్బులు కూడా వస్తాయండి. అలా మనకి అదృష్టం వస్తుందని మేమిద్దరూ మాట్లాడుకుంటున్నాం.
అవును కోల్లా, మనకు అదృష్టం రావాలా దురదృష్టం రావాలా అనేది ఇప్పుడు మీ అత్తాకోడలు ఇద్దరి చేతుల్లోనే ఉంది.
మావయ్య, మీరు ఆయన ఇలాగే మాకు సహాయం చేస్తూ ఉంటే మనకు అదృష్టం వచ్చేలాగా మేమే ఖచ్చితంగా పనిచేస్తాము. అప్పుడు మనం వినాయకుని పండగ మన ఇంట్లోనే ఘనంగా చేసుకోవచ్చు.
అలా అందరూ మాట్లాడుకుంటూ వినాయకుడిని తయారు చేస్తూ ఉంటారు. రోజులు గడుస్తూ ఉంటాయి. అందరూ అందమైన మట్టి వినాయకుడిని తయారు చేశారు.
అత్తయ్య, ఒక ఫోటో తీసి అంజలి మేడంకి పంపుదాము. మేడం కూడా చూసుకుంటారు కదా. సరే కోళ్ళ, మనం చేసిన మట్టి నాయకుడిని ఫోటోది.
anamika ఫోన్ తీసుకొచ్చి ఫోటో తీసింది.
కోళ్ళ, ఇప్పుడు దుమ్ము ధూళి పడకుండా కవరగప్పు. అలాగే అత్తయ్య. అంజలి మేడం గారికి ఎప్పుడు ఫోన్ చేసి రమ్మంటారు? రేపు రమ్మని చెబుదాము. సరే అత్తయ్య.
anamika శారదకి ఫోన్ ఇచ్చింది.
హలో మేడం. శారద గారు, మీరు చేసినప్పుడు నాకు విషయం మొత్తం అర్థమైంది. నేనైతే ఇప్పుడు రాలేనండి. నాకు ఒక ఫోటో పెట్టండి, నేను ఫోన్లో చూసుకుంటాను. అట్టాగే మేడం గారు.
అనామికాకి ఫోన్ ఇచ్చేసింది శారద. anamika అంజలికి ఫోటో పెట్టింది. అంజలి ఆ ఫోటో చూసి ఎంతో సంతోషపడింది.
శారద గారు, మట్టి వినాయకుడిని చూసిన తర్వాత నాకు అసలు మాటలే రావడం లేదనుకోండి. చాలా బాగా చేశారు. 2 రోజుల్లో వచ్చి నేను తీసుకుంటాను. అప్పటి వరకు మా దగ్గర చాలా భద్రంగా పెట్టుకుంటాం మేడం.
ఇక శారద ఫోన్ పెట్టేసింది. ఆ రోజు రాత్రి అత్తాకోడళ్ళు కడుపు నిండుగా తిని కంటినిండా నిద్రపోయారు. మరుసటి రోజున అత్తాకోడళ్ల ఫోను నాన్ స్టాప్గా మోగుతూనే ఉంది. మాకు మట్టి వినాయకుడు కావాలని, అంజలి గారికి చేసినంత అందంగా మాకు కూడా తయారు చేసి ఇవ్వాలని అందరూ అడగటం మొదలుపెట్టారు. అత్తాకోడళ్ళు ఆ ఫోన్ కాల్స్ మాట్లాడుతూనే ఉన్నారు. తండ్రి కొడుకులు ఆ మాటలు విని ఎంతో సంతోషపడతారు. అలా అత్తాకోడళ్ళకి ఆ రోజు మొత్తం ఫోన్లో మాట్లాడడమే సరిపోయింది. ఆ రోజు రాత్రి అన్నం తిన్న తర్వాత వచ్చిన ఫోన్ కాల్స్ గురించి అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తయ్య, ఈరోజు మనకొచ్చిన ఫోన్ కాల్స్ నిజమే కదా? నిజమే కోళ్ళ, రేపటి నుంచి మనకి చేతుల నిండా పనుంటది. రాత్రి పగలు కష్టపడుకోవాలి
అని అత్తాకోడళ్ళు ప్రశాంతంగా పడుకుంటారు. ఓ అర్ధరాత్రి వేళ వాతావరణం పూర్తిగా మారిపోయింది. చిన్నగా మొదలైన వర్షం సమయం గడుస్తుంటే ఉరుములు మెరుపులతో భారీగా కురుస్తూ ఉంటుంది. భయంకరంగా గాలి వీస్తూ ఉంటుంది. ఆ గాలికి మట్టి వినాయకుడి మీద కప్పి ఉంచిన కవర్ ఎగిరిపోతుంది. వర్షానికి మట్టి వినాయకుడు తడిసి కరిగిపోతూ ఉంటాడు. anamika లేచి అందరినీ నిద్రలేపుతుంది. అత్తాకోడళ్ళు కంగారు పడుతూ వర్షంలో తడుస్తూ ఉంటారు. ఎంతో కష్టపడి తయారు చేసిన మట్టి వినాయకుడు సగం వరకు కరిగిపోయాడు. అది చూసి అత్తాకోడలు ఎంతగానో రోదిస్తారు. వానదేవుణ్ణి తిట్టుకుంటారు. తండ్రి కొడుకులు వాళ్ళని ఓదార్చుతూ ఉంటారు. కాని అత్తాకోడళ్ల వేదన రోదన అంతా ఇంతా కాదు.
తెల్లారితే అంజలి మేడం వచ్చిద్ది. ఏం చేద్దాం కోళ్ళ? నాకే అర్థం కావడం లేదత్తయ్య.
ఇద్దరూ బాధపడుతూ ఉంటారు. తెల్లారింది. అంజలి కారులో వాళ్ళ దగ్గరకొచ్చింది. దిగులుగా ఉన్న అత్తాకోడలని చూసింది. అంతేకాకుండా వరదకి కొట్టుకుపోయిన మట్టితో పాటు తన కోసం తయారు చేసిన మట్టి వినాయకుడు కూడా కరిగిపోయాడని అర్థం చేసుకుంది. కోపం వచ్చింది. నోటికొచ్చిన మాటలు అనేసింది అంజలి.
ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు. 2 రోజుల్లో నాకు ఫోటోలో ఏదైతే పంపించారో అట్లాంటి మట్టి వినాయకుడిని తయారు చేసివ్వాలి. లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. జాగ్రత్త.
వార్నింగ్ ఇచ్చేసి వచ్చిన కారులో ఆవేశంగా వెళ్ళిపోతుంది. అత్తాకోడళ్ళకి లోలోపల చాలా బాధగా ఉంటుంది. కానీ ఆ బాధతో అలా కూర్చుంటే అంజలి మేడంకి ఇవ్వాల్సిన మట్టి వినాయకుణ్ణి ఇవ్వలేము అని అర్థం చేసుకుంటారు వాళ్ళిద్దరూ. ఇంట్లోనే మట్టి వినాయకుణ్ణి తయారు చేయటం మొదలుపెట్టారు. 2 రోజులు రాత్రి పగలు అనే తేడా లేకుండా తండ్రి కొడుకుల సహాయంతో అత్తాకోడళ్ళు ఫోటోలో ఉన్నట్టుగానే అందమైన మట్టి వినాయకుణ్ణి తయారు చేశారు. అంజలి మళ్లీ వచ్చింది. ఇంట్లో ఉన్న వినాయకుడి బొమ్మ చూసింది. తన మనసు కుదుటపడింది. డబ్బులిచ్చింది. ఏమీ మాట్లాడకుండా పెద్ద ట్రక్కు తీసుకొచ్చి పెద్ద మట్టి వినాయకుణ్ణి అక్కడి నుంచి తీసుకువెళ్తుంది. అత్తాకోడళ్ళు ఊపిరి పీల్చుకుంటారు.
కోళ్ళ, మనం చిన్న చిన్న నాయకుల్ని తయారు చేసుకుని అమ్ముదాం.
సరే అత్తయ్య, ఖచ్చితంగా పండుగ రోజున అమ్ముడుపోతాయి. మరి ఆలస్యం ఎందుకు కోళ్ళ, మట్టి నాయకులను తయారు చేద్దాం.
ఇంటి దగ్గరే చిన్న చిన్న మట్టి వినాయకులని తయారు చేసి అమ్ముతూ ఉంటారు. వినాయక చవితి పండుగ రోజున చేసిన మట్టి బొమ్మలన్నీ అమ్ముడుపోవటంతో అత్తాకోడళ్ళు ఎంతో సంతోషంగా వినాయకుడి పండగ చేసుకుంటారు, ఆనందంగా ఉంటారు. ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.